Mangalagouri దేవాలయం bihar రాష్ట్రం gaya జిల్లాలో ఉన్న ఒక ప్రసిద్ధ శక్తిపీఠము. పద్మపురాణం, వాయుపురాణం, అగ్నిపురాణం, దేవి భాగవత పురాణం, మార్కండేయ పురాణం ఇతర రచనలో ఈ దేవాలయం యొక్క ప్రాశస్త్యం ఉంది. ఈ ఆలయం 18 మహాశక్తి పీఠాలలో ఒకటి. ప్రస్తుతం ఉన్న ఆలయం 15వ శతాబ్దానికి చెందిందిగా గయలోని వైష్ణవ పుణ్యక్షేత్రంలో ఉన్న ఈ మందిరం సతీదేవతకు అంకితం చేయబడింది. మంగళగౌరిని పరోపకార దేవతగా పూజిస్తారు. ఈ ఆలయం ఉపశక్తి పీఠాన్ని కలిగి ఉంది. ఇక్కడ పురాణాల ప్రకారం సతీదేవి శరీరంలోని ఒక భాగం పడిపోయిందని నమ్ముతారు. ఇక్కడ సతీదేవిని రొమ్ము రూపంలో పూజిస్తారు. అంటే వక్షస్థలం ఇక్కడ పడిందిగా అని భావిస్తారు. ఇది పోషణకు చిహ్నం. ఇక్కడ భక్తులు కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్ముతుంటారు. మనం చూస్తున్న ఆలయం చాలా చిన్నగా ఉంటుంది. చిన్నటి ద్వారం నుండి లోపలికి ప్రవేశించాలా. లోపల 10 మంది భక్తుల కన్నా ఎక్కువ పట్టరు. ఆ దర్శనం అయిపోయి బయటకు వచ్చిన తర్వాత మిగతా వారు బయటికి వస్తుంటారు. తూర్పు ముఖంగా ఉన్న ఈ ఆలయం mangalagouri కొండపై నిర్మించబడింది. మెట్లు లేదా రహదారి గుండా కొండపైకి చేరుకోవచ్చు. ఆలయం ముందు ఒక చిన్న నాట్య మండపం ఉంది. ప్రాంగణంలో హోమం నిర్వహించడం కోసం హోమగుండం ఉంది. శివునికి అంకితం చేయబడిన రెండు చిన్న దేవాలయాలు మహిషాసుర మర్దిని, దుర్గా, దక్షిణ కాశీ క్షేత్రం ఇక్కడ ఉన్నాయి. ఆలయ సముదాయంలో కాళీమాత, గణేశుడు, హనుమంతుడు, శివునికి ఆలయాలు కూడా ఉన్నాయి. అష్టాదశ శక్తి పీఠాల్లో సతీదేవి యొక్క వక్షభాగం పడ్డ ప్రదేశంగా దీన్ని భక్తులు పూజిస్తుంటారు. ఈ మందిరంలో రెండు గుండ్రని రాళ్ళు ఉన్నాయి. ఇవి సతీదేవి స్థలాలను సూచిస్తాయి. ఇక్కడ శక్తి రొమ్ము రూపంలో పూజించబడుతుంది. ఎవరైతే అమ్మను ప్రార్థిస్తారో, కోరుకుంటారో, అమ్మ దగ్గరకు వస్తారో వారు అన్ని కోరికలు తీరి విజయవంతంగా తిరిగి వస్తారని నమ్ముతారు. సతీదేవి మృతదేహంతో శివుడు కైలాసానికి తిరిగి వెళ్ళేటప్పుడు ఈ ప్రదేశం గుండా వెళ్ళాడు అంటారు. తూర్పు ముఖంగా ఉన్న ఈ ఆలయం మంగళగిరి కొండపై నిర్మితమైంది. గుడికి చేరుకోవాలంటే ఒక చిన్న కొండ ఎక్కాలి. మెట్ల మార్గం ప్రారంభంలో భీముని ఆలయం ఉంది. అతని మోకాలి ముద్రను మనం ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ భీముడు శ్రాద్ధ కర్మ చేశాడు. అందుకే దీనిని భీమవేది gaya అని పిలుస్తారు. కొండపై కూర్చున్న అమ్మవారిని దయగల దేవతగా భావిస్తారు. వర్షాకాలంలో ప్రతి మంగళవారం ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. స్త్రీలు తమ కుటుంబాలు అభివృద్ధి చెందాలని, వారి భర్తలు విజయం, కీర్తిని పొందాలని ఉపవాసం ఉంటారు. ఈ పూజలో mangalagouri దేవుని 16 రకాల కంకణాలు, 7 రకాల పండ్లు, 5 రకాల మిఠాయిలు నైవేద్యంగా పెట్టడం మొదటి నుంచి ఈ ఆచారం కొనసాగుతుంది. mangalagouri ఆలయంలో శివుడు, దుర్గా, దక్షిణ కాశీ, మహిషాసుర మర్దిని, సతీదేవి వివిధ రూపాలను చూడవచ్చు. ఈ ఆలయ వివరణ పద్మపురాణం, వాయుపురాణం, అగ్నిపురాణం, శ్రీదేవి భాగవత పురాణం, మార్కండేయ పురాణంలో కూడా ఉంది. ఈ ఆలయ సముదాయంలో కాళీ, గణపతి, శివుడు, హనుమంతుని ఆలయాలు కూడా ఉన్నాయి.
ఆశ్వయుజ మాసంలో జరిగే లక్షలాది మంది భక్తులు ఉత్సవాల్లో పాల్గొనేందుకు ఆలయానికి వస్తుంటారు. ఈ క్షేత్రంలో ప్రసిద్ధ పండుగ నవరాత్రి. ఇది అక్టోబర్లో జరుగుతుంది. ఈ మందిరం మరణానంతర క్రతువులకు ప్రసిద్ధి చెందింది. మహాఅష్టమి భక్తులు పెద్ద సంఖ్యలో పడుతారు. ఈ ఆలయంలో జరుపుకునే మరో ముఖ్యమైన పండుగ mangalagouri వ్రతము. దీనిని మహిళలు తమ కోరికల సాఫల్యం కోసం చేస్తారు. మంగళవారాలలో ఉపవాసం ఉండి స్త్రీలు సంతోషకరమైన వైవాహిక జీవితము, సంతానం, కుటుంబ శ్రేయస్సు కోసం అమ్మవారిని ప్రత్యేకంగా పూజిస్తారు. కొత్తగా పెళ్ళైన స్త్రీలు 5 సంవత్సరాల పాటు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఇతర వివాహిత స్త్రీలందరూ శ్రావణ మాసంలో మాత్రమే వ్రతం చేస్తారు. ఇవే కాకుండా ఈ ఆలయంలో దీపావళి, హోలీ, జన్మాష్టమి వంటి ఇతర ప్రధాన పండుగలను కూడా బాగా జరుపుకుంటారు. ఆలయం ఉదయం 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు తెరిచి ఉంటుంది. ఈ గుడికి వెళ్ళాలంటే gaya రైల్వే జంక్షన్ నుండి ఆలయం 4 కిలోమీటర్ల దూరం ఉంటుంది. బస్టాండ్ ఆలయం నుండి 4.7 కిలోమీటర్ల దూరం ఉంటుంది.